హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. ఈరోజు అయితే మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. ఈరోజు మంచి పట్టు శారీస్తో అయితే నేను మీ ముందుకైతే వచ్చానండి. బట్ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే స్మాల్ రిక్వెస్ట్ అండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి ఫ్రెండ్స్, ఓకేనా? తప్పకుండా వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? మంచి పట్టు శారీస్లో అండి, టిష్యూ పట్టు శారీస్. శారీస్ అయితే చాలా బాగున్నాయండి నిజంగా. న్యూ ట్రెండింగ్ శారీస్ అండి. ఇప్పుడు ఈ శారీస్ వచ్చేసి అయితే ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయండి. శారీస్ వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. మంచి టిష్యూ పట్టు శారీస్ చాలా బాగున్నాయి. శారీస్ వచ్చేసి అయితే అన్నీ కూడా లైట్ కలర్సే వచ్చాయండి. దీంట్లో వచ్చేసి అయితే ఆల్ కలర్స్ కూడా లైట్ కలర్సే వచ్చాయండి. ఇలా టిష్యూ ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది మనకి. ఇలా ప్రింట్ అయితే ఇలా వచ్చింది చూడండి, చాలా బాగుంది. పళ్ళు కూడా మంచి రిచ్ పళ్ళులో ఉందండి. ఇది పళ్ళు పార్ట్, పళ్ళు కూడా మంచి రిచ్ పళ్ళులో ఉంది. ఇది పళ్ళు పార్ట్. ఇది వచ్చేసి అయితే మనకి లైట్ లావెండర్ కలర్ అండి. లైట్ లావెండర్ కలర్ అయితే వచ్చింది. లావెండర్ కలర్కి డార్క్ కాఫీ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చింది. బార్డర్ అయితే మనకి ఇలా వస్తుంది చూడండి. స్మాల్ బార్డరే వచ్చింది, మీడియం బార్డర్ అయితే వచ్చిందండి. బార్డర్ కూడా చాలా బాగుంది. కిందికి పైకి సేమ్ బార్డర్లో అయితే వస్తుంది మనకి. శారీ మొత్తం ప్రింట్లో వచ్చేసి అయితే ఇలా మనకి లావెండర్ కలర్ పైన మెరూన్ కలర్ ఇలా బంచెస్ ఇలా ప్రింట్ అయితే వచ్చింది. బార్డర్ కాంట్రాస్ట్లోనే మనకి పళ్ళు ప్లస్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది శారీ వచ్చేసి అయితే ఇలా చూడండి. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కూడా చాలా బాగుందండి. స్మాల్ ప్రింట్లో వచ్చేసి బ్లౌజ్ వచ్చింది. ఇది పళ్ళు పార్ట్. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ పార్ట్ కూడా చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ పార్ట్కి ఇలా మనకి బార్డర్ వచ్చింది. హ్యాండ్స్కి అయితే బార్డర్ వచ్చింది. బాడీ అయితే ఇలా వస్తుందండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. మంచి కలర్ కాంబినేషన్స్. దీంట్లో వచ్చేసి మన దగ్గర 3 కలర్ చార్ట్ అయితే ఉందండి. 3 కలర్ చార్ట్ ఉంది. చాలా బాగుంది శారీ వచ్చేసి అయితే. బట్ రీజనబుల్ రేట్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. రేట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. 750 ఫ్రీ షిప్పింగ్. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. క్వాలిటీ అయితే 100% క్వాలిటీ అయితే ఉంటుంది. క్వాలిటీ విషయంలో మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. కేవలం 750 ఫ్రీ షిప్పింగ్. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసిస్తానండి. చాలా బాగుంది. కలర్ చార్ట్ కూడా నేను చూపిస్తాను. కేవలం 750 ఫ్రీ షిప్పింగ్. శారీ కాస్ట్ వచ్చేసి టిష్యూ పట్టు అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే టిష్యూ పట్టు. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మనకి ఇలా చూడండి, sky blue, light sky blue colour కాంబినేషన్కి వచ్చేసి అయితే నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్కి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. పళ్ళు ప్లస్ బ్లౌజ్ అయితే మనకి బార్డర్ కాంట్రాస్ట్లోనే వస్తుందండి. ఇలా పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ పార్ట్. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ పార్ట్. ఎక్సలెంట్గా ఉందండి, చాలా బాగుంది. కేవలం 750 free shipping. Sari cost వచ్చేసి అయితే 750 free shipping. All over ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. 8328283705కి అయితే వాట్సాప్ చేసేసేయండి. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి మంచి పీచ్ కలర్ అండి. లైట్ పీచ్ కలర్ కాంబినేషన్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అయితే ఇలా మనకి పళ్ళు ప్లస్ ప్రింట్ అయితే వచ్చిందండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బార్డర్ అయితే చూడండి ఎంత నీట్గా ఉందో. సిల్వర్ బార్డర్ అయితే ఉంటుందండి శారీలో వచ్చేసి. ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయండి నిజంగా. ఆల్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో. 3 కలర్ చార్ట్ అయితే ఉందండి. 750 free shipping. Sari cost వచ్చేసి అయితే 750 free shipping. All over ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసిస్తాను. చాలా బాగున్నాయండి శారీ అయితే చాలా బాగున్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ వన్ అదే ఫ్యాబ్రిక్లో నెక్స్ట్ ఇంకొక మోడల్ అండి. ఇలా చూడండి, లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి మనకి ఇలా బంచెస్ అయితే శారీ మ్యాంగో బంచెస్ అయితే వచ్చాయండి. చాలా బాగుంది శారీ వచ్చేసి అయితే. లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి dark green colour combination border అయితే వచ్చిందండి. బార్డర్ అయితే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే మనకి పట్టు సిల్క్ క్లాత్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే పట్టు సిల్క్ క్లాత్ ఎక్సలెంట్ ఉందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. మనకి బార్డర్ అయితే ఇలా వస్తుంది. లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి రిచ్ పళ్ళు ఉందండి. పళ్ళు వచ్చేసి అయితే మంచి రిచ్ పళ్ళులో ఉంది. బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా మనకి చాలా బాగుందండి. బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా చాలా బాగుంది. మనకి ఇలా ప్లెయిన్ పార్ట్ వచ్చేసి మనకి బార్డర్ అయితే వస్తుందండి. బ్లౌజ్కి వచ్చేసి బార్డర్ వస్తుంది. ఇలా బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా హైలైట్గా ఇచ్చారు చూడండి ఎంత బాగుందో నిజంగా. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇది కూడా మీకు 750 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ వచ్చేసి కూడా 750 ఫ్రీ షిప్పింగ్. పట్టు సిల్క్ అయితే వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే పట్టు సిల్క్ వస్తుంది. కేవలం 750 free shipping. 750 free shipping. All over ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. దీంట్లో కూడా మన దగ్గర అయితే 4-5 కలర్స్ చార్ట్ అయితే ఉందండి. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే గ్రే కలర్ కాంబినేషన్.
మంచి గ్రే కలర్ కాంబినేషన్ అండి, ఎక్సలెంట్గా ఉందండి. గ్రే కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. ఇలా మీకు 2-2 శారీస్ కావాలన్నా కూడా అవైలబుల్లో ఉందండి. ఈ ఫ్యాబ్రిక్లో వచ్చేసి grey and wine pink colour combination ఎక్సలెంట్గా ఉంది శారీ కూడా. మంచి రిచ్ పళ్ళు, వైన్ పింక్ కలర్. బ్లౌజ్ వచ్చేసి అయితే మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా చాలా బాగుందండి. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్, ఓకేనా. Grey and wine pink colour combination చాలా బాగుందండి. ఇలా ఇది కూడా 750 ఫ్రీ షిప్పింగ్. కాస్ట్ వచ్చేసి అయితే 750 ఫ్రీ షిప్పింగ్. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసిస్తాను. ఎంత బాగున్నాయో చూడండి. వీడియో చూసే వాళ్ళైతే వీడియో శారీస్ ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టేసేసేయండి సిస్టర్, తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి మంచి లావెండర్ కలర్ అండి. Lavender with maroon colour combination, lavender and with maroon colour combination చాలా బాగుందండి ఈ కలర్ కూడా. అన్ని శారీస్ కూడా పళ్ళు అయితే మంచి రిచ్ పళ్ళులో వచ్చింది. బ్లౌజ్ కాన్సెప్ట్ మనకి ప్లెయిన్ పార్ట్ అని చెప్పాను కదా, ఇలా బ్లౌజ్ పార్ట్. హ్యాండ్స్కి అయితే మనకి ఇలా వర్క్ డిజైన్ వస్తుంది, బార్డర్ అయితే వస్తుంది. Lavender with maroon colour combination, 750 free shipping. చాలా బాగుందండి ఈ కలర్ కూడా చాలా బాగుంది, చూసారు కదా. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి మనకి light sky blue colour combination అండి. Light sky blue colour combination ఇలా చూడండి. స్కై బ్లూ కలర్ కాంబినేషన్కి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. ఇదైతే పికాక్ డిజైన్ వచ్చిందండి. శారీలో వచ్చేసి పికాక్ డిజైన్ వచ్చింది. బార్డర్ వచ్చేసి అయితే మంచి రిచ్ పళ్ళులో ఉంది. ఇలా చూడండి ఎంత బాగుందంటే శారీ, నిజంగా పార్టీవేర్ శారీ లుకింగ్ అయితే ఉందండి. మంచి పార్టీవేర్ శారీ లుకింగ్ ఉంది. ఇది బ్లౌజ్ పార్ట్. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి నిజంగా. పట్టు క్లాత్, పట్టు సిల్క్లో వస్తుంది ఫ్యాబ్రిక్ కూడా, చాలా reasonable price, 750 free shipping. Next one వచ్చేసి green and dark green colour combination. మంచి green and dark green colour combination. ఈ కలర్ కూడా సూపర్గా ఉందండి, చాలా బాగుంది. ఇది కూడా పికాక్ డిజైన్లోనే వచ్చింది. పళ్ళు అయితే డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్. మనకి బ్లౌజ్ కూడా బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా ఇలాగే వచ్చిందండి.
ప్లెయిన్ పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్. చాలా బాగుంది ఈ శారీ కూడా, చాలా బాగుందండి. ఇందులో వచ్చేసి ఆల్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. అన్ని కలర్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. చూసారు కదా, లైట్ అంటే పెసర్ గ్రీన్ అండి ఇది. మంచి పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే బార్డర్ వచ్చింది. ఇది కూడా మనకి పికాక్ డిజైన్లో అయితే వచ్చిందండి. బార్డర్ కాన్సెప్ట్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా నీట్గా ఉంది. టోటల్ లైట్ వెయిట్లో అయితే వస్తుందండి శారీ వచ్చేసి అయితే టోటల్గా లైట్ వెయిట్లో వస్తుంది. ఎక్సలెంట్గా ఉంది శారీ వచ్చేసి అయితే. కేవలం 750 ఫ్రీ షిప్పింగ్. శారీ కాస్ట్ వచ్చేసి అయితే 750 ఫ్రీ షిప్పింగ్. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసిస్తాను. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. 8328283705కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఎక్సలెంట్గా ఉంది చూసారు కదా, శారీ వచ్చేసి అయితే సూపర్గా ఉందండి. ఓకేనా, ఇందులో ఆల్ కలర్స్ ఎక్సలెంట్గా ఉన్నాయండి నిజంగా. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా శారీస్ అయితే మంచి లో బడ్జెట్ పట్టు శారీస్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్లో కూడా మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే నేను ఈ శారీస్ అయితే ఇస్తున్నాను. లో బడ్జెట్లో అయితే ఇస్తున్నానండి. చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి అయితే, టోటల్గా లైట్ వెయిట్లో అయితే ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా శారీస్ అయితే ఎలా ఉన్నాయని చెప్పేసి అయితే మీరు నాకు వాట్సాప్లో కామెంట్ బాక్స్లో, సారీ అండి, మీరు శారీస్ అయితే ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి ఫ్రెండ్స్. ఓకే అండి, thank you for watching అండి. Thank you so much అండి. బాయ్ అండి.